Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. నేను 2 వీక్స్ బ్యాక్ అండి నేను నర్సరీ నుండి ప్లాంట్స్ తెచ్చుకున్నానండి, ఫ్రూట్ ప్లాంట్స్. అవి నేను 1 వీక్ బ్యాక్ నాటాను గార్డెన్లో. అది మీకు వీడియోలో చూపిస్తున్నానండి. అది ఈ వీడియో. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి స్వీట్ స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అండి, అది నాటుకుంటున్నాను. వీడియో చూసేసేయండి.
కొంచెము ఇవి తీస్తున్నానండి మట్టిని. వేరైతే బాగానే ఉంది వేరు వ్యవస్థ, కానీ ఇప్పుడు ఇది వేపపిండిది, ఇప్పుడు వేద్దాం. మనము ఎప్పుడు కూడా అండి గట్టిగా ఒత్తాలండి, ఎందుకంటే లోపల గాలి ఉండకూడదు. గాలి ఉంటే ముక్క పాడైపోతుంది. స్టార్ ఫ్రూట్ అంటుకట్టిందే ఇచ్చారు. ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ అని ఇచ్చారండి. చూద్దాం మరి. అన్ని మొక్కలు పెట్టుకొని ఒకటేసారి ప్లాంట్స్కి మనము వాటర్ ఇద్దామండి. ఇది వచ్చేసి గ్రేప్స్ ప్లాంట్ అండి, అంటే వైట్ గ్రేప్స్ అండి. గ్రేప్ ప్లాంట్ ఆల్రెడీ ఇక్కడ మన దగ్గర ఒకటి ఉంది. ఇది కూడా పక్కకే వేపపిండి వేస్తున్నా కొంచెం. ఇలాగ ఇప్పుడు మేము మంత్కి రాగానే ఇప్పుడు మేము ఎలాగూ అన్ని మొక్కలకండి వేపపిండి కొంచెం వర్మి కంపోస్ట్ కలిపి ఇస్తాము మొక్కలకి. కాబట్టి ఇది కూడా ఒక వేపపిండి వేస్తున్నా మొక్కలకి ఇదన్నమాట. ఇంకానే మొక్కలకి వాటర్ తెస్తే వాటర్.
ఇప్పుడేం చెట్టు అక్క?
ఇది వచ్చేసి మామిడి పెడుతున్నా ఇందులో, చూద్దాము. పురుగు లాంటిది ఏదైనా రాకుండా ఉండడానికి వేపపిండి, వర్మి కంపోస్టు, ఎన్పికే. మేము 1 మంత్కి ఒకటి అండి వర్మి కంపోస్టు బ్యాగ్లో ఒక వేపపిండి కవరు, ఒకటి ఎన్పికే, ఒకటి ఎప్సమ్ సాల్ట్, ఒకటి బోన్విల్ అన్నీ కలిపి 1 మంత్కి ఒకసారి ఇట్లా ఒక చెట్టుకు ఒక్కటే పిడికడండి, ఇంతే ఇస్తాం వర్మి కంపోస్ట్, అన్నీ కలిపినాయి అనమాట. నేను నా అందుకని ఒకటేసారి ఇయర్కి సరిపోని తెచ్చుకుంటాను. నా ఫుడ్, నా మొక్కలు చూడండి, నేను సమ్మర్లో ఎలాంటి షేడ్ నెట్ కూడా వేయలేదండి. మామిడి మొక్క మామిడి మొక్క కూడా మరి ఈసారి ఇక 100 పెడితే మనం అందులో ఒక 10% ఫెయిల్ అవుతామండి. 100కి 100 మార్కులు రావు కదా. నా 100 మొక్కల్లో ఒక 2 పోయినాయి అంటే పర్వాలేదు, సక్సెస్ అయినట్టే. లెట్స్ ఇంకా అయినా నిత్య విద్యార్థులండి. gardening అంటేనే నిత్యం చదవడమే, స్టూడెంట్స్ లాగానే. ఎందుకంటే ఎప్పుడు ఏ మొక్కకి ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు, ఏ మొక్క ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. బంగారు కొండ మంచిగా ఉండు తల్లి, వర్షాలు వస్తున్నాయి చక్కగా. ఇప్పుడు అంతా gardening అండి, gardening పనులు అవుతున్నాయి మొత్తం. మొక్కలకన్నిటికీ ప్రూనింగ్ చేసుకోవడము, ఎందుకంటే ఇప్పుడు చిగుర్లు వస్తూ ఉంటాయి గార్డెన్లో. మనకి ఇలా ఉన్నాయనుకోండి, తొట్లు మధ్యలో పెట్టుకోవచ్చు, ఈ ప్లేస్ ఖాళీగా ఉండకుండా. అలా అందానికి అందం వస్తాయి, లైన్గా మనకి ప్లేస్ కవర్ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రూనింగ్ కూడా చేసుకుంటున్నానండి. అలాగే అన్ని మొక్కలకు ఒకటేసారి పోస్తానండి వాటరు, అందుకని ఆగాను, అన్ని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్రూనింగ్ చేస్తున్నాను. ఎండలకండి మనము షేడ్ నెట్ కట్టలేదు కాబట్టి కొంచెం మొక్కలు వాడిపోయినట్టు అయితాయండి. ఏమి మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొమ్మలు మళ్ళీ మనకి ఇగో ఇగుర్లు వస్తూనే ఉన్నాయి పక్కన నుండి, చూస్తే తెలుస్తుంది. ఇదన్నమాట, అన్నీ ఇగో ఎండిపోయినాయి. గార్డెను నీట్గా ఉండాలండి. ఇప్పుడు వర్షాలకి మనము ఎండల కంటే మా రాధిక తీసుకొచ్చి చూడండి ఇవన్నీ ఇలా వేసింది, కానీ ఎండలకు మాత్రము మనకి ఎండలు ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఎండకి దీనికి మల్చింగ్గా యూజ్ అవుతుంది. అలాగే మనం అనుకోవచ్చు ఇది డ్రై అయిపోతుంది, కంపోస్ట్ లాగా తయారైపోతుంది. కానీ ఇప్పుడు వర్షాలకి అండి ఇది ఇలా మనము బయట ఇలా పెట్టామనుకోండి, అక్కడ మనకి ఏమవుతాయి అంటే ఫంగస్ ఫామ్ అవుతుందండి. కాబట్టి మా రాధిక కూడా చెప్తున్నా, ఇంకా పక్కన మనము డస్ట్బిన్లో సపరేట్గా వేసుకోవాల్సిందేనండి. వేసుకొని మొత్తం వాటర్ని ఒక 2 సార్లు మనము స్టెప్పు ఇగో పూలు అయిపోవచ్చినాయండి మొగ్గలు చెట్టుకి. మళ్ళీ ప్రూనింగ్ చేయంగానే మనకు నెక్స్ట్ వీకే వచ్చేస్తాయండి చక్కగా. ఈ ముదిరిపోయిన కొమ్మలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కట్ చేసుకోవాలి. కొంచెం గాలి తగలాలండి కింద.
అవన్నీ ఇంకా అది కూడా కట్ చేయాలి. ఇదో చూడండి ఇక్కడికించి ఈ గులాబీ చెట్టు కూడా కిందవి రానియొద్దండి, కింద అంటుకట్టింది కూడా వస్తాయండి ఒక్కొక్కసారి, అవి జాగ్రత్త చూసుకోవాలి. అంటే మేల్ ఫీమేల్ కూడా ఉంటుందండి గులాబీలో, మీ అందరికి తెలిసే ఉంటుంది అనుకుంటా. మేల్ ఫీమేల్ కూడా ఉంటాయి ఇందులో. ఆ కొమ్మలు తీసేసేయాలండి, లేకపోతే ఫుడ్ అంతా అదే తినేస్తుంది. సరే, లాస్ట్ ఇయర్ వేనండి గులాబీలు ఇవి. ఇలా అన్నీ మనము ఎండలకి మనకు గులాబీలు కొమ్మలు మాడిపోయి మళ్ళీ ఎగురు వచ్చేస్తుంది చక్కగా, అది అన్నమాట. ఇప్పుడు వర్షాలకి ఏమైనా పిచ్చిది ఉంటే తీసేసుకోవాలండి. ఇదంతా కలుపు వస్తూ ఉంటుంది, కనిపిస్తే మొత్తం కలుపు అవన్నీ తీసేసుకోవాలి. పడిపోయింది.
ఇప్పుడేం మొక్క అక్క?
దానిమ్మ తీసుకొచ్చాను. అన్ని ఫ్రూట్ ప్లాంట్సే మనము. ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ మళ్ళీ ఇంకా వేరే నర్సరీలో ఫ్లవర్ ప్లాంట్స్ తెస్తానుగా ఎవ్రీ ఇయర్. ఆ నర్సరీకి వెళ్దాము నెక్స్ట్ వీక్.
ఉమ్.
అక్కడ వెళ్ళినప్పుడు అయ్యో ఇందులో మనం వేపపిండి ఎంపికే కొంచెమేనండి వేపపిండి, వర్మి కంపోస్ట్ అండి కింద, అంతే. దానిమ్మ మన దగ్గర ఉందండి. ఇదొకటి మళ్ళీ ఇంకొకటి తెచ్చాను. అంటే ఇప్పుడు మనకు దానిమ్మలు రెండైనాయి మన గార్డెన్లో ప్లాంట్స్. దానిమ్మ రెండైనాయి, రెండు ప్లాంట్స్ అయినాయి. చూద్దాం. ఇదో కాయతో ఉన్నది తీసుకొచ్చా, ఇది కూడా మంచి వెరైటీ అని ఇచ్చారు. చూద్దాం. ఇవి అపరాజిత అండి, అలా వస్తూ ఉంటాయి మన గార్డెన్లో. ఇదంతా అంతా నేను క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. మనము ఇంక ఇప్పుడు అంతా కలుపు, వర్షాలు వస్తున్నాయి కదా, కలుపులు తీసుకోవడం అవుతుంది. ఇక్కడ ఇదొకటి హార్వెస్ట్ చేసుకుందామండి. బచ్చలి అండి, తీగ బచ్చలి. ఇది చెట్టుకు పోతుందన్నమాట, మళ్ళీ చెట్టు పాడైపోతుందని దీన్ని వేరే దగ్గర అదే వచ్చింది. మన గార్డెన్లో ఉంటది కదండి, ఆ గింజలు పడి అలా వస్తూ ఉంటాయి. అందుకని నాకు కర్రీలోకి, రేపు కర్రీలోకి పచ్చడి చేద్దామని. చాలా మంచిదండి బచ్చలి కూర.
అలాగే హార్వెస్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇది తీసి వేరే దగ్గర పెడతాను. తీగ బచ్చలేనండి, మనం అందరు చెట్టు బచ్చలి ఇవన్నిటికంటే కూడా తీగ బచ్చలి చాలా మంచిదండి. బచ్చల్లో కూడా మన పూర్వీకులు ఏవి తిన్నారో ఎలా తిన్నారో అవే ఫాలో అవ్వాలండి. మేము మాకైతే చెట్టు బచ్చలి నేనైతే చిన్నగా ఉన్నప్పుడు చూడలేదండి. మరి మా అమ్మ ఏమైనా ఈ తీగ బచ్చలే ఉంటుండే. అయితే ఇది తీసి వేరే దగ్గర పెడదామని చెట్టు చెట్టు తీస్తున్నా. వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనకు ఇవన్నా చచ్చిపోయినాయి అన్నీ తీసేయాలండి. ఇప్పుడు వర్షాలకి అస్సలు మంచిది కాదు. ఇంతవరకు కట్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే నాకు అటు పాకియనికి కొంచెం పొడవుగా ఉండాలి కాబట్టి. ముందు ఇది ఇందులో పెట్టేద్దాం. ఇందులో ఇక్కడ ఈ మూలకి కొంచెం ఎన్పికే వర్మి కంపోస్ట్, వేపపిండి, ఎన్పికే వర్మి కంపోస్ట్, కొంచెం సాయిల్ అండి. ఆ వేర్లు ఎలాగో కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇది ఏంది జస్ట్ చిన్నదేనండి పైపు, ఊరికే అలా పెట్టా షోపు టప్కి. ఇంటూ తీగ ఉంది కదండి, ఇటు పంపిస్తాను. అప్పుడప్పుడు మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు తీగలు చూసుకుంటూ ఉండాలండి మనము, ఎందుకంటే అవి అటు ఇటు పోతూ ఉంటాయి కాబట్టి పోకుండా ఇలా ఇలా పెట్టేసుకుంటున్నా, అటు వెళ్ళిపోతుంది, మనకు పప్పులోకి అవుతుంది. ఇది లేతగా ఉంది ఇంకా మనకి ఇక్కడ లేదే, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉంది ఇగో ఇదంతా వద్దులే కట్ చేయను.
ఏం చెట్టు అక్క?
జామ చెట్టే మన దగ్గర ఆల్రెడీ ఒక జామ చెట్టు ఉంది, కానీ
రెండు రెండు ఉన్నాయి.
రెండు జామ చెట్లు ఉన్నాయి. ఇంకొకటి అయితే కాయనే కాయలేదు, అది గింజతో పెట్టిందండి, మరి ఇంకా కాయలేదు.
ఉమ్.
2 కాయలు ఉన్నాయి. ఎంత చక్కగా సర్వైవ్ అవ్వాలి. నా గార్డెన్లోకి వస్తున్నావు, మంచిగా ఫుడ్ పెడతా, మంచిగా తినాలి, మంచి కాయలు కాయాలి.
అక్క చెట్టుతో మాట్లాడుతున్నారు.
అవునమ్మా, మరి మాట్లాడాలి బిడ్డ. ఇవి కూడా మన పిల్లలు లాంటివి. మనం ఎలా చెప్తే పిల్లలు ఎలా విన్నారో ఇవి కూడా అలాగే వింటాయి. చూడు అన్ని మొక్కలు చూడండి ఇంత చక్కగా తల్లులు. నేను 3-4 నెలలు గార్డెన్లోకి రాకుండా ఓన్లీ రాధిక వాటర్ పోసి పోయినా కూడా ఇంత చక్కగా సర్వైవ్ అవుతున్నాయండి మొక్కలు. వర్మి కంపోస్ట్ అది అయితే బిడ్డ, వర్మి కంపోస్ట్ ఇస్తున్నా, వేప పిండి ఇస్తున్నా, చక్కగా కాయాలి. ఏమంటున్నా, ఫ్రెండ్స్ని చేసుకో గార్డెన్లో. నువ్వు కొత్తగా వచ్చింది, జామ చెట్టుతో ఫ్రెండ్షిప్ చేసుకోండి. మన గార్డెన్లోకి వచ్చింది నిన్ననే కాబట్టి నువ్వు కూడా ఇది చెరీమాన్ సూర్యనామ్ చెరీ, ఇది సూర్యనామ్ చెరీ. మంచిగా జామ చెట్టు పెడుతున్నా నీ పక్కన. మంచిగా ఫ్రెండ్స్ అయ్యి నీకే ఫుడ్ కావాలో నువ్వు తీసుకో, దీనికి ఏది ఫుడ్ కావాలో అది తీసుకొని మంచిగా ఫ్రెండ్షిప్ చేసుకొని సర్వైవ్ అవ్వండి. చక్కగా ఆడుకోండి, మాట్లాడుకోండి, కబుర్లు చెప్పుకోండి. మీరు కూడా మీకు ఫుడ్, మీకు ఎంత ఫుడ్ మంచి ఫుడ్ పెడతాము. మా రాధిక ఆంటీ మీకు ఫుడ్ పెడుతుంది కదా. నేను వీటికి కూడా ఆంటీ అవుతావు. నన్ను నవ్వు వస్తుంది. ఏదో టైంపాస్ ఇలా మాట్లాడుకుంటా పని చేస్తే కూడా అలసట ఉండదండి, అలసట రాదు. మేము గార్డెను మొత్తం
రీక్రియేట్ చేస్తున్నారా?
కాదు, నెక్స్ట్ సీజన్ కోసం అంతా రెడీ చేసుకుంటున్నాం మేము గార్డెన్ని. కాబట్టి ఇంకో ఇవన్నీ ప్రూనింగ్ చేయాలండి మొత్తం. ఇక్కడ ఇది సపోర్ట్ ఇస్తే అది ఉంటుంది మంచిగా. మొక్కలకి సపోర్ట్ కూడా అవసరం అండి. గాలి, ఇప్పుడు గాలి దుమారాలు వస్తాయి మొక్కలకి, పాపం అవి అటు ఇటు ఊగుతాయి. ఇలా ఏమైనా కట్టేసుకున్నాం అనుకోండి, వాటి ప్రాణం ఎంత అది. అన్నిటికి ఒక్కసారి మొక్కలన్నిటికీ వాటర్ పెట్టేసుకుంటాము, అయిపోయింది. ఇవంతా ప్రూనింగ్ చేయాలండి. మాకు ఎంత పని ఉందో చూడండి. మనము గార్డెను వాటికి చీదర చీదర అనిపిస్తుంది. మన పిల్లలు నీట్గా లేకపోతే మన పిల్లలు ఎట్లా చీదర చేసుకుంటారండి, వీటికి కూడా అంతే చీదర. మనకెట్లా చీదరనో ఊపిరి ఆడాలండి, ఊపిరి ఆడాలి. కాబట్టి అన్నీ ఎందుకు వేస్ట్ కొమ్మలు కట్ చేద్దాం.
మనకు కొంచెం తక్కువ ఉంటండి కొమ్మలు, తక్కువ ఉంటే కూడా వచ్చిన పండ్లైనా 10 పండ్లైనా హెల్తీగా వస్తాయి. ఆకే తీసుకుంటుంది మన ఫుడ్ అంతా. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఏ సీజన్లో ఆ సీజన్లో ప్రూనింగు. పాపం రాధికనే చూస్తుందండి. ఇంకో ఇదంతా వేస్టేజ్. పూత వస్తుందండి, అందుకని పూత స్టార్ట్ అవుతుంది. పాపం వాటికి ఊపిరి ఆడాలి కదండి. ఒక తాడు ఉంటే కూడా ఈ బిడ్డ అది ఈ చెట్టు అట్లనే కట్టేద్దాం, ఈ కింద వద్దురా. ఎప్పుడైనా అండి ఒక జానెడు మొక్క కాండం నుండండి, కాండం దగ్గర కూడా చీదర ఉండొద్దండి. కాండం నుండి ఒక జానెడు పైకి ఉండాలండి. ఎందుకంటే పురుగు అనేది అటాక్ అవ్వడము ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఇక్కడ నీట్గా ఉండాలి. అలా అన్ని కొమ్మలన్నీ చూడండి ఎంత వచ్చిందో. ఇక మనము రోజు మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు ఇగుర్లు వస్తూ ఉన్నప్పుడు అండి అప్పుడే తీసేసుకోవాలండి. యాక్చువల్గా అయితే మనము లేట్ చేసాం కాబట్టి ఇలా చూడండి చాలు. ఇంత చిన్నగా మంచిగా ముజ్జుగా ముజ్జుగా ఉంటుంది. అట్లా తాడుతోటి ఇట్లా కట్టేసుకున్నాం అనుకోండి, చూడండి ఇదంతా వేస్ట్, పురుగు వచ్చేస్తుంది మనకు తెలియకుండా. ఇట్లా కట్టేసుకున్నాం అనుకోండి. ఇది కూడా ఏ ఫాల్సా చూడండి, ఇది ఫాల్సా కూడా ఒక 2 అవర్స్ ఈరోజు కొంచెము ఈవినింగ్ ఎక్కానండి. ఇవి కూడా ఇది ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, ప్రూనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి కింద తీసేసేయాలండి.
పక్క నుండి పిలకలు కూడా వస్తున్నాయి. ఇంకో చెట్టు అవుతుంది పక్క నుండి పిలకలు. ఎండిపోయినాయి కొన్ని కొమ్మలు, ఎండిపోయినాయి తీసేద్దాము. ఇవి పోయిన సీజన్వి అండి, ఇవి పాకినాయి. వీటికి పాకించొద్దండి చెట్లకి, మనం చూసుకోవాలి అప్పుడప్పుడు. మన పాకినాయి అనుకోండి, అవి ఏమవుతాయంటే మెడకి ఊపిరి ఆడకుండా అయినట్టు అవుతాయండి.
చూసారండి, ఇంకా ఈ మడిలో ఇంకా పని ఉందండి చేయాల్సింది. అదంతా మొక్కల్ని అన్నిటిని పిచ్చి మొక్కల్ని తీసేసి అదంతా నీట్గా చేయాలండి. మొత్తం రీపాట్ చేసుకున్నాము, ప్లాంట్స్ అన్నీ నాటుకున్నాము. ఇదండి, ఇదంతా ఒక మడి మాత్రము క్లీన్ అయిపోయిందండి. వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇలా పనులు చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.